పెళ్లి పీటల మీద కళ్ళు తిరిగి పడిపోయిన మిధున ప్రెగ్నెంట్ అని తెలిసి దేవా రిషి ఆదిత్య హరివర్ధన్ షాక్. ఇంతకు ఏం జరిగింది? అసలు పెళ్లి పీటల మీద మిథున కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి? అసలు మిథున ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా చేతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా దేవాకు మిథునకు అంటే దేవాకు భానుతో, మిథునకు రిషితో ఇద్దరికి కూడా పెళ్లిళ్ళు ఒకే గుడిలో ఒకే ముహూర్తానికైతే ఏర్పాటు చేస్తారు. వీళ్ళిక్కడ పెళ్లి చేస్తున్నారన్న విషయం వాళ్లకు తెలియదు, వాళ్ళిక్కడ పెళ్లి చేస్తున్నారన్న విషయం వీళ్లకు తెలియదు. తెలియకుండానే ఇద్దరు అదే సమయానికి పెళ్లి దగ్గరికి వచ్చేసేసరికి ఒకరి ఫ్లెక్సీలు మరొకరు చూసి షాక్ అవుతారు. ఈ ఖచ్చితంగా దేవా కావాలనే ప్లాన్ చేశాడు. ఎందుకంటే మిథునను వదులుకోవడం దేవాకు ఇష్టం లేదు. మిథున కూడా ఏదో ప్లాన్ చేసే ఉంటుందండి అని చెప్పి ఇంకా రాహుల్ ఇటు త్రిపుర ఇద్దరు కూడా మాట్లాడుకోవడంసరికి వెంటనే రౌడీలు పిలుస్తాడు రాహుల్. ఈ పెళ్లి మండపం దగ్గర గనక ఆ దేవాగాడు వస్తుంటే నిర్దాక్షిణ్యంగా ప్రాణాలు తీసేయండి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరగాలి అని చెప్పి ఇంకా రాహుల్ కాస్త రౌడీలను ఏర్పాటు చేస్తాడు. ఏర్పాటు చేసేసరికి ఇంకా దేవా మిథున భార్యాభర్తలు అన్న విషయం తెలిసిన దేవా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంటుంది. తను డాక్టర్. ఇంతకు ముందు ఒకసారి మిథునకు హెల్త్ బాగోకపోతే మిథునను అక్కడికి తీసుకువెళ్తారు. మీ ఇద్దరి పెళ్ళి ఎలా జరిగింది అనేసరికి చెప్పండి పర్వాలేదు, నేను దేవా ఫ్రెండ్నే, దేవా మా క్లాస్మేటే అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా విషయం మొత్తం మిథున జరిగిన విషయం అంతా చెప్తుంది. మా దేవా కొంచెం మొండివాడే, కానీ దేవా ఏదైనా సరే మనసులో పెట్టుకుంటాడు, నీ మీద ఏదో ఒక మూల ఇష్టం ఉండే ఉంటుంది అని చెప్పి తన ఫ్రెండ్ అయితే మిథునకు చెప్తుంది. నిజమే, ఖచ్చితంగా ఇష్టం ఉంది, ఆ విషయమే చెప్పలేకపోతున్నాడంటూ దే మిథున కూడా ఫ్రెండ్కు చెప్తుంది. మీరిద్దరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, మీకు ఎప్పుడు ఏ సపోర్ట్ కావాలన్నా కానీ నేను చెప్తాను అని చెప్పి అనేసరికి సరేనని సరేనని తన ఆ డాక్టర్ ఫ్రెండ్ అయితే చెప్తుంది. ఇంకిక్కడ దేవా మిథున వేరువేరుగా పెళ్లి చేసుకుంటున్నారన్న విషయం తెలుసుకున్న ఆ డాక్టర్ ఫ్రెండ్ వెంటనే ప్రమోదినికి ఫోన్ చేస్తుంది. ఎందుకంటే ప్రమోదిని కూడా తనకు బాగా పరిచయం. ఫోన్ చేసేసరికి ఏంటొదినా ఏంటిదంతా, అసలు వాడేంటి మిథునను కాదని భానుని పెళ్లి చేసుకోవడం ఏంటి, నాకేమీ అర్థం కావట్లేదు అనగానే నేనేం చెప్పాలి, నాకు ఏమీ తెలియడం లేదు కృష్ణ, అయినా కానీ దేవా మిథున వేరైపోతున్నారు, కానీ దేవా మాత్రం మిథునను ఇంకా ప్రేమిస్తున్నాడు, మిథునను దేవా మర్చిపోలేదు. మిథునను దేవా అడిగాడంట, మనం పెళ్లి ఇద్దరం కలిసి ఉందాము, జీవితాంతం నీకే కష్టం లేకుండా చూసుకుంటానని. అయినా సరే మిథున ఇంకా నా చేతుల్లో ఏమీ లేదు, సమయం మించిపోయింది అని చెప్పి మాట్లాడిందట. కానీ దేవా మాత్రం చాలా బాధపడుతున్నాడు కృష్ణ, ఎలా వీళ్ళిద్దరినీ ఒకటి చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు అనేసరికి నేను వస్తున్నాను అని చెప్పి ఇంకా బయలుదేరి వస్తుంది. ఏంట్రా మిథునను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించావు కదరా, మరి పోయి పోయి భానుని పెళ్లి చేసుకోవడం ఏంటి? భాను అంటే నీకు ఇష్టం లేదని ఎప్పుడూ నాతో చెప్పేవాడు కదా, మరి ఇప్పుడేంట్రా అని చెప్పాను కానీ ఏది మన చేతుల్లో ఉండదు అని చెప్పాను కానీ అప్ ఇప్పటికి కూడా నీ చేతుల్లోనే ఉంటుందిరా అని చెప్పనేసరికి లేదు వదిలేసాయి, ఇంకా జరిగింది జరిగింది ఏదైనా సరే మనం మార్చగలమని చెప్పి కృష్ణ చెప్తుంది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. మిథున దగ్గరికి వెళ్దామంటే వెళ్ళనిస్తారో వెళ్ళనివ్వరో అని చెప్పి ఇంకా మిథున దగ్గరికి వెళ్తుంది. మిథున ఫ్రెండ్ అనేసరికి సరే లోపల మిథున ఉంది వెళ్ళమ్మా అని చెప్పి హరివర్ధనే పంపిస్తాడు. హాయ్ మిథున అని చెప్పనేసరికి హాయ్ కృష్ణ నువ్వా అని చెప్పనగానే అవును. ఏంటిది మిథున, నువ్వు దేవా ప్రాణం కంటే ఎక్కువగా ఇష్టపడ్డారు, అయినా దేవాను నువ్వు ఇష్టపడుతున్నాను అని నా దగ్గరికి వచ్చినప్పుడు చెప్పావు కదా, మరి మీరిద్దరూ వేరువేరుగా పెళ్లి చేసుకోవడం ఏంటి అని చెప్పాను కానీ మా ఇద్దరి పెళ్లి ఆ శివపార్వతులే చేశారు కాబట్టి ఖచ్చితంగా మేము కలిసే ఉంటామని అనుకున్నాం, కానీ అది ఎప్పటికీ నెరవేరదని అర్థమైంది. ఇప్పుడు దేవా నన్ను ఇష్టపడుతున్నాడని చెప్తున్నాడు, అదెలా సాధ్యమవుతుంది? ఎప్పటికీ అది సాధ్యం కాదు. నేను మా నాన్నకు పెళ్లి చేసుకుంటాను అని మాటిచ్చాను, ఇంకా అది జరిగి తీరాల్సిందే అని చెప్పి మిథున బాధపడుతూ చెప్తుంది. ఒక్క మాట సూటిగా అడుగుతాను, నిజం చెప్తావా మిథున అని చెప్పనేసరికి ఏంటి కృష్ణ అనగానే ఇప్పటికీ దేవాని మనసులో ఉన్నాడా లేదా అని చెప్పనగానే ఇప్పుడు ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అని చెప్పనేసరికి ముందు చెప్పు మిథున, దేవా ఇంకా నీ మనసులో ఉన్నాడా లేదా అని చెప్పనగానే దేవా నా మనసులో లేకపోతే దేవాకు చిన్న కష్టం వస్తే నేను ధైర్యం తెచ్చుకుని నా ఇంటికి తీసుకొచ్చి నా ఇంట్లో పెట్టి నేను సేవలు చెయ్యను కదా దేవాకు, చెప్పు మిథున అని చెప్పనేసరికి ఇష్టమే కానీ ఏం చేస్తాను, ఏమీ చేయలేను కదా, వదిలేసేయని చెప్పనగానే ఇంకా బయటికి వచ్చేస్తుంది కృష్ణ. నేనే ఏదొకటి చెయ్యాలి, వాడి జీవితాన్ని సరైన మార్గంలో సరిదిద్దాలి అంటే నేనే ఏదొకటి ప్లాన్ చెయ్యాలి అని చెప్పి ఇంకా మిథునకు మళ్ళీ లోపలికి వెళ్ళి మిథున జ్యూస్ తాగడానికి లోపలికి తీసుకువెళ్తూ ఉంటే నేను ఇస్తాను ఆంటీ అంటూ లలిత చేతిలోంచి జ్యూస్ తీసుకుని ఇదిగో మిథున జ్యూస్ అంట అని చెప్పనేసరికి ఎందుకు నువ్వు తీసుకొచ్చావా అనగానే లేదు మీ మమ్మీ నా చేతికిచ్చారు, ఎలాగా లోపలికి వస్తున్నాను కదా అని తీసుకొచ్చాను, ముందు మీ ఈ జ్యూస్ తాగు అంటూ తన హ్యాండ్ బ్యాగ్లోంచి ఒక అంటే కొంచెం మత్తుగా ఉండే ట్యాబ్లెట్ వేసేస్తుంది. వేసేసేసరికి ఇది ఖచ్చితంగా ఒక అరగంటలో మొదలవుతుంది, మీ పెళ్ళి ఎంతసేపట్లో స్టార్ట్ అవుతుంది అనగానే ఒక అరగంటలో స్టార్ట్ అవుతుంది అనేసరికి సరేనని ఏదో ఒకటి నేనే చేస్తాను, వీళ్ళిద్దరూ ఒకరంటే ఒకరికి ఇష్టం ఉంది కానీ వీళ్ళిద్దరినీ కలపడానికి ఒక బలమైన కారణం ఉండాలి కాబట్టి వీళ్ళిద్దరినీ కలిపే కారణం అదే అవ్వాలి అన్న ఉద్దేశంతో ఇంకా ఇంకా మా జ్యూస్ ఇచ్చేసరికి జ్యూస్ కాస్త మిథున తాగుతుంది. తాగేసరికి సరే మిథున నేను బయట వెయిట్ చేస్తాను అనగానే సరే అని బయటకు వస్తుంది. బయటకు వచ్చేసరికి ప్రమోదినికి ఫోన్ చేసి ఇలా చేశానక్క అంటూ విషయం అంతా చెప్తుంది. చెప్పేసేసరికి అలా ఎందుకు చేశావు కృష్ణ అని చెప్పాను కానీ తప్పలేదక్క, ఇక్కడ మిథున కూడా దేవాన్ని ఇష్టపడుతుంది, కానీ తన తండ్రి మాట కాదనడం ఇష్టం లేక చేస్తుంది అనగానే ఆ మత్తు కొంచెం ముందు రాకుండా ది మిథున మెడలో తాళి కట్టిన తర్వాత వస్తేను అని చెప్పాను కానీ తాళి కట్టడానికి ఇంకా సుమారు గంటన్నర సమయం పడుతుంది, ఈలోపు నేను ఇచ్చిన టాబ్లెట్ పనిచేస్తుంది అనగానే నిజంగా ఇలా చేస్తే తప్పు నీదంటారేమో అని చెప్పాను కానీ అదంతా తెలుసుకునేసరికి వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారని, వాళ్ళిద్దరినీ వేరువేరుగా బ్రతికితే వాళ్ళు జీవితాంతం బాధపడతారని ఏదో ఒకటి నచ్చ చెప్పొచ్చులే అక్క అని చెప్పనేసరికి ఏమో కృష్ణ వాళ్ళని కలిపే ధైర్యం నువ్వు చేస్తున్నావు, నీ మాట ప్రకారం వాళ్ళిద్దరూ కలిసి జీవిత జీవితాంతం సంతోషంగా ఉంటే నాకన్నా సంతోషించే వాళ్ళు ఎవరూ ఉండరు అని చెప్పి ప్రమోదిని చెప్తుంది. చెప్పేసేసరికి ఇంకిక్కడ దేవాని పెళ్లిపీటల మీదకి తీసుకొచ్చేస్తారు. ఇక్కడ దేవాని పెళ్లిపీటల మీదకి తీసుకొచ్చేయడానికి ఇటు మిథునను కూడా పెళ్లిపీటల మీదకి తీసుకురావడానికి ఇద్దరు కూడా ఒకరికొకరు ఎదురు పడతారు. ఎదురు పడేసరికి మిథున వెనకాల ఉంటుంది కృష్ణ. మిథున వెనకాల ఉండేసరికి ఏంటి ఇంకా చూసుకుంటున్నారు, మరికొద్ది నిమిషాల్లో మీ ఇద్దరు వేరు వేరు అయిపోతారులే, వెళ్ళండి వెళ్ళండి అంటూ కృష్ణ కాస్త దేవాన్ని తీసుకువెళ్ళండి అని మిథున కాస్త తీసుకుని మిథునను కాస్త కృష్ణ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళి పెళ్లిపీటల మీద కూర్చుంటారు. పెళ్లిపీటల మీద కూర్చునేసరికి మిథునకు పూజ అది చేస్తారు కదా, ముందు వినాయక పూజ అది చేస్తూ ఉంటారు. మిథునకు కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఏమైంది మిథున అని చెప్పనేసరికి ఏమీ లేదు రిషి అని చెప్పనగానే మరి ఇంకొక పది నిమిషాలకి బాగా కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించి అలా పూజ చేస్తూ చేస్తూ ఉండగానే రిషి మీద అలా కళ్ళు తిరిగి పడిపోతుంది. మిథున మిథున అంటూ పిలుస్తూ ఉంటాడు. ఎంత పిలిచినా కానీ పలకదు. అమ్మ మిథున ఏం జరిగింది, అమ్మ మిథున అమ్మ మిథున అంటూ హరివర్ధన్ అనేసరికి ఏమైంది అంకుల్ ఏమైంది అని చెప్పనగానే ఇక్కడ ఎవరైనా డాక్టర్స్ ఉన్నారా అని చెప్పనేసరికి నేను డాక్టర్నే అంకుల్ అని చెప్పి కృష్ణ కాస్త ముందుకొస్తుంది. ముందుకొచ్చేసరికి ఏమైందో చూడమ్మా అని చెప్పనగానే ఇంకా మిథున చేతి ప చేతిని పట్టుకుంటుంది. పట్టుకునేసరికి మిథున చేతిని పట్టుకోవడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయేసరికి ఆ అంకుల్ అది అది అని చెప్పాను కానీ ఏంటమ్మా ఏమైంది అని చెప్పాను కానీ ఏమైంది డాక్టర్ ఏం జరిగింది అనగానే she pregnant అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రిషి. ఏంటి తను ప్రెగ్నెంటా అని చెప్పాను కానీ అవును తను ప్రెగ్నెంటే అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఏం చేయాలో అర్థం కాదు. హరివర్ధన్ కూడా ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ నిజం.
అంకుల్ తను ప్రెగ్నెంటే అని చెప్పనేసరికి ఇంకా వెంటనే మిథునను పెళ్లి చేసుకోకుండా మిథునను అటుపక్క కంటే తన వైపుకి కృష్ణ వైపుకి జారేసి ఇంకా రిషి కాస్త లేచి కూర్చుండిపోతాడు, నిలబడిపోతాడు. నిలబడిపోయేసరికి రిషి అని చెప్పనగానే పెళ్లి చేశారు, ఏదో ఆవేశంలో జరిగింది అనుకున్నాను, కానీ తను ప్రెగ్నెంట్ అని చెప్తుంటే అంటే వాడితో తన జీవితాన్ని మొదలుపెట్టి వాడి నుంచి విడదీసి నాకు ఇచ్చి పెళ్లి చేయడానికి ఇదంతా చేశారా మామయ్య, అందుకే వాడెవడో అన్న విషయం కూడా నాకు ఎప్పటి వరకు తెలియనివ్వలేదు అంటూ రిషి కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పెళ్ళి ఆగిపోయిందని అందరూ కూడా గుసగుసలాడుకుంటూ పెళ్లి కూతురు కడుపుతో ఉందంట అనుకుంటూ గుసగుసలాడుకుంటూ బయటికి వచ్చేస్తారు. వచ్చేసేసరికి ప్రమోదిని ఆ బయటకు వచ్చిన వాళ్ళ దగ్గర మాట విని వెంటనే దేవా దగ్గరికి వెళ్ళి ఆ విషయం చెప్తుంది. ఏంటొదినా ఏంటి నువ్వు అనేది అని చెప్పాను కానీ అవును మిథున ప్రెగ్నెంట్ అంట అని చెప్పాను కానీ అదెలా సాధ్యమని చెప్పనేసరికి ఏమో మరి నాకేం తెలుసు, నీకు మిథునకే తెలియాలి అని చెప్పనగానే మిథున ప్రెగ్నెంటా అని చెప్పనగానే భాను కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మిథున ప్రెగ్నెంట్ ఏంటి, ఇప్పుడు మిథున ప్రెగ్నెంట్ ఎలా అయింది అని చెప్పి దేవా కూడా లేచి నిలబడిపోతాడు. దేవా ఏం జరిగింది అని చెప్పాను కానీ నేను ఈ పెళ్లి చేసుకోలేను నాన్న అని చెప్పాను కానీ ఏమైందిరా ఇంతవరకు వచ్చాక పెళ్లి చేసుకోనాను ఎందుకు చెప్తున్నావు అనగానే నా భార్య కడుపుతో ఉంది అని చెప్పనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శారద. ఏంటి నీ భార్య కడుపుతో ఉందా? నీ భార్య ఎవరు? మిథున. మిథున కడుపుతో ఉందనగానే ఇంకా అందరూ ఆశ్చర్యపోతారు. ఏంటి రాజా ఏంటి నువ్వనేది, మిథున నువ్వు భార్యాభర్తలుగా ఒకటయ్యారా అని చెప్పనగానే ఆ అవును అని చెప్పి ఇంకా మాట్లాడి ఏమో నాకు గుర్తులేదు అని చెప్తాడు. అయ్యారా లేదా, అవునా కాదా అని చెప్పాను కానీ ఏమో తాగిన మత్తులో ఎప్పుడైనా ఏదైనా జరిగిందేమో నాకు గుర్తులేదు, మిథున కడుపుతో ఉందంటే దానికి కారణం నేనే అని చెప్పి ఇంకా దేవా కాస్త పెళ్లిపీటలు దిగి గబగబా మిథున దగ్గర మిథున దగ్గరికి పరుగు పరుగున వెళ్తాడు. మిథున గదిలో కూర్చుని ఆలోచనలో పడుతుంది. అసలు నేను ప్రెగ్నెంట్ ఎలా అయ్యాను, నేను ప్రెగ్నెంట్ అవ్వడానికి కారణం ఏంటి, నేను అసలు ప్రెగ్నెంట్ కావడానికి అవకాశమే లేదు, దేవా నేను ఒకటవ్వలేదు కదా, మరి ప్రెగ్నెంట్ ఎలా అయ్యాను అని చెప్పి ఇంకా మిథున ఆలోచనలో పడేసరికి దేవా పరుగు పరుగున వస్తాడు. నా నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేశావు కదరా అంటూ రాహుల్ పట్టుకుని కొట్టేసరికి రిషి రాహుల్ వదిలిపెట్టు, ఇప్పుడు దేవాని నువ్వు ఏం చేసినా ఎలాంటి ఉపయోగం లేదు, పెళ్ళి ఆగిపోయింది అని చెప్పనేసరికి ఏంటి దేవాని కొట్టవలసిన అవసరం ఏముంది, దేవాకు మిథున ప్రెగ్నెంట్ అవ్వడానికి కారణం ఏంటి అని చెప్పనగానే ఇంకా నీకు అర్థం కాలేదా రిషి, దేవ్ మిథున మెడలో తాళి కట్టింది ఎవరో కాదు, మి దేవానే దేవానే మిథున భర్త అని చెప్పనగానే ఒక్కసారిగా రిషి షాక్ అవుతాడు. ఏం మాట్లాడుతున్నావక్క, మిథున మెడలో తాళి కట్టింది దేవా ఏంటి అని చెప్పను కానీ అందుకే కదా ఇన్ని రోజులు మిథున మెడలో ఎవరు తాళి కట్టారో నీకు తెలియకుండా ఉంచారు. ఎందుకంటే మిథున భర్త ఎవరో కాదు దేవానే కాబట్టి, దేవా మిథునే భార్యాభర్తలు కాబట్టి ఈ విషయాన్ని నీకు ఇప్పటి వరకు చెప్పలేదు. ఎందుకంటే నీ ప్రాణ స్నేహితుడు భార్యను నువ్వు పెళ్లి చేసుకోవడానికి నిరాకరిస్తావు అన్న ఉద్దేశంతో వాళ్ళు కావాలనే నీ దగ్గర నిజాన్ని దాచిపెట్టారు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా రిషి షాక్ అవుతాడు. ఏంటి మావయ్య, అక్క చెప్పేది నిజమేనా? నిజంగానే మిథున మెడలో తాళి కట్టింది దేవానా అని చెప్పనేసరికి అవును అని చెప్పి ఇంకా హరివర్ధన్ తల ఊపుతాడు. ఒక్కసారిగా రిషి షాక్ అయిపోతాడు. ఇంకా దేవా కాలర్ పట్టుకున్న రాహుల్ని వదిలించి వెళ్ళు దేవా వెళ్ళు అని చెప్పి దేవాని పంపిస్తాడు. పంపించేసరికి మిథున మిథున అనుకుంటూ గబగబా గదిలోకి వెళ్తాడు. గదిలోకి వెళ్ళేసరికి అక్కడ కృష్ణ ఉంటుంది. ఏంటి కృష్ణ, నిజంగా మిథున ప్రెగ్నెంటా అని చెప్పాను కానీ అవును దేవా మిథున ప్రెగ్నెంటే అని చెప్పనేసరికి అసలు ఎలా ఎలా జరిగింది మిథున, అసలు ఎలా జరిగింది అనగానే నాకు అదే అర్థం కావట్లేదు దేవా, అసలు ఎలా జరిగిందో అర్థం కావట్లేదు, నేను ప్రెగ్నెంట్ ఏంటన్న విషయం నాకు తెలియడం లేదు అని చెప్పి ఇంకా ఇద్దరు ఒకరి ముఖాలు చూసుకుని ఒకరు ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇంకప్పుడే కృష్ణ కాస్త వెళ్ళి ఆ గది డోర్ క్లోజ్ చేసి, నన్ను క్షమించండి, మీ ఇద్దరిని నేనే కలపాలి అన్న ఉద్దేశంతో అబద్ధం చెప్పాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇద్దరు కూడా. ఏం మాట్లాడుతున్నావు కృష్ణ అంటే నేను అని చెప్పనేసరికి, నువ్వు ప్రెగ్నెంట్ కాదు మిథున, నువ్వంటే దేవాకు ప్రాణం, దేవా నిన్ను పెళ్లి చేసుకోకపోతే తను ప్రాణాలు తీసుకుంటాడా అన్న పరిస్థితికి వచ్చేశాడు. ఇక్కడ నువ్వు కూడా నీ మనసు చంపుకుని నీ మనసులో దేవాని పెట్టుకుని పెళ్లి పీటల మీద ఇష్టం లేకుండానే కూర్చున్నావు. నువ్వు నీకు దేవా అంటే ఇష్టమే, తనకు దేవా అంటే ఇష్టమే. ఏం చెయ్యాలి? మీ ఇద్దరిని ఒకటి చెయ్యాలి అంటే నాకు ఒకటే మార్గం అనిపించింది. నువ్వు కళ్ళు తిరిగి పడిపోతే ప్రెగ్నెంట్ అన్న విషయం చెప్పొచ్చు, మీరిద్దరూ కలిసారు కాబట్టి భార్యాభర్తలుగా నువ్వు కడుపుతో ఉన్నావు అన్న ఉద్దేశం వస్తుంది అన్న ఉద్దేశంతోనే నేను అంతమందిలో అబద్ధం చెప్పాను అనేసరికి చెంప పగల కొడుతుంది కృష్ణకైతే. నన్ను క్షమించు మిథున, దేవా ప్రేమను నీ ప్రేమను కలపడానికే తప్ప నేను వేరే ఉద్దేశంతో కాదు, మీ ఇద్దరిని ఒకటి చెయ్యాలి అన్న ఉద్దేశంతోనే అబద్ధం చెప్పానే గాని నేను వేరే ఉద్దేశంతో చెప్పలేదు. ఇందులో నాకు కలిసొచ్చేదేమీ లేదు. నువ్వు చాలా మంచిదానివి, దేవా కూడా చాలా మంచివాడు. నీతో దేవా పెళ్ళి జరిగింది. మీ ఇద్దరూ నిజంగా కలిసి ఉండాలనే కదా దేవుడు నన్ను పంపించి ఈ రకంగా అబద్ధమాడి మరీ మీ పెళ్ళిళ్ళు చెడగొట్టాడు. అర్థం చేసుకో మిథున.
నేను చెప్పింది మీరు నిజం చెయ్యాలి, మీరిద్దరూ ఒకటవ్వాలి, అదే నేను కోరుకుంటాను. నువ్వు నన్ను కొట్టినందుకు నేనేమీ బాధపడడం లేదు, కానీ దేవా ఎప్పుడు కూడా దేని గురించి ఆశపడింది లేదు, కానీ నీ విషయంలో మాత్రం దేవా నిన్ను ఆశపడుతున్నాడు, నిన్ను భార్యగా జీవితాంతం సంతోషంగా చూసుకోవాలనుకుంటున్నాడు. అందుకే వాడి బాధ చూడలేకే నేను ఇలా చెయ్యాల్సిన పరిస్థితి వచ్చింది, నన్ను క్షమించు అంటూ ఇంకా క్షమాపణ కోరి కృష్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నన్ను క్షమించు మిథున అని చెప్పనేసరికి నువ్వెందుకు దేవా క్షమాపణ చెప్తున్నావు అనగానే, కృష్ణ నా ఫ్రెండే కదా, నా సంతోషం కోసమే కదా తను ఇలా చేసింది అని చెప్పాను కానీ నీ గురించి ఒక్కదాని గురించి ఆలోచించి తను ఇలా చేయలేదు కదా, నేను కూడా నిన్ను ఇష్టపడుతున్నాను అన్న విషయం తనకు నేను చెప్పిన తర్వాతే తను ఎలాంటి నిర్ణయం తీసుకుంది. అసలు నేనెలా కళ్ళు తిరిగి పడిపోయానో నాకు అర్థం కాలేదు అని చెప్పి అనుకుంటూ ఉండగానే జ్యూసు అంటే జ్యూస్ తెచ్చిన గ్లాస్ వంక చూసేసరికి అందులో అడుగున కొంచెం కరిగి కరగన టాబ్లెట్ అయితే కనిపిస్తుంది. అంటే నాకు ఇప్పుడు అంతా అర్థమవుతుంది, ఈ జ్యూస్ ఇచ్చింది కూడా కృష్ణనే, కావాలని నేను కళ్ళు తిరిగి పడిపోవాలి అన్న ఉద్దేశంతో కృష్ణ కావాలని జ్యూస్లో ఈ టాబ్లెట్ కలిపి ఇచ్చినట్టుంది. మనిద్దరినీ కలపడానికి కృష్ణ చాలా రిస్క్ చేసింది. ఇప్పుడు మనిద్దరం కమిట్ అయ్యామని, ఇంకా మనిద్దరం తల్లిదండ్రులు కాబోతున్నామని ఇంట్లో అందరికీ చెప్పడమే మంచిది, లేదంటే వాళ్ళు మళ్ళీ మనల్ని విడదీసే ప్రయత్నం చేస్తారు, మంచుకో చెడుకో. కృష్ణ చాలా రిస్క్ చేసి ఇంత పెద్ద అబద్ధమాడి మనిద్దరినీ ఒకటి చేసింది దేవా, ఈ ఈ ఇది నిజం చెయ్యాలి అని చెప్పి మిథున అనేసరికి అవును అన్నట్టు ఇద్దరు మిథున దేవాలు ఇద్దరు కూడా బయటికి వస్తారు. బయటికి వచ్చి రిషి ముందు నిలబడి, నన్ను క్షమించు రిషి, ఇన్ని రోజులు నీ మె నా మెడలో తాళి కట్టింది ఎవరు ఎవరు అని నువ్వు అడిగినా ను నేను చెప్పలేకపోయాను, కానీ ఇప్పుడు గర్వంగా చెప్తున్నాను, నా మెడలో తాళి కట్టింది దేవా, నా కడుపులోని బిడ్డకు తండ్రి దేవా అని చెప్పి ఇంకా మిథున చెప్పేసరికి హరివర్ధన్ కాస్త మిథున మీద చెయ్యెత్తేసరికి ఇంకా రిషి చేతిని ఆపుతాడు. ఎందుకు మావయ్య మిథునను కొడుతున్నారు, మిథున చేసింది తప్పు కాదే, మిథున దేవాలు ఒకరంటే ఒకరికి ఇంత ప్రేమ పెట్టుకుని ఇంత హ్యాపీగా ఉన్న వాళ్ళని విడదీసి మిథునను నాకు ఇచ్చి పెళ్లి చేయాలని అనుకోవడం మీరు చేసిన తప్పు. మీరు చేసిన తప్పుకు మిథునని ఎందుకు శిక్షిస్తారు? మిథునని ఎందుకు బాధ పెట్టాలని చూస్తారు? మిథున ఏ తప్పు చేయలేదు, మీరే అనవసరంగా మిథున విషయంలో తప్పు చేశారు, మిథునను బాధ పెట్టడానికి చూశారు. ఇప్పటికైనా మిథున దేవాలు కలిసే ఉండాలని, మిథున దేవాలు హ్యాపీగా ఉండాలి అన్న ఉద్దేశంతో వాళ్ళిద్దరినీ కలిపిన శివపార్వతులే ఇలా తన బిడ్డలు తన కడుపున ఒక బిడ్డ రూపంలో ఇలా పడ్డ పడినట్టున్నారు. లేదంటే మిథున దేవాలు శాశ్వతంగా విడిపోయి ఉండేవాళ్ళు కదా అని చెప్పి రిషి అనేసరికి ఇంకా క్షమించి రిషి అని అని తన మనసులో అనుకుంటారు. మిథున దేవాలు ఇద్దరు కూడా సరాసరి ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసేసరికి భాను ఇంకా ఇంటి దగ్గర ఉండకుండా ఏం చేస్తుంది? దేవా దేవా బిడ్డ మిథున కడుపులో ఉన్నాడు అని తెలిసాక ఇంకా తను మాత్రం మిథు దేవా మిథున మీద కోపంతో దేవా మీద కక్షతో ఉండలేదు కదా. సో ఏం చేయలేక భాను మళ్ళీ మామూలుగానే తన ఇంటికి తను వెళ్ళిపోతుంది. దేవా నాకు రాసిపెట్టి లేడమ్మా, రాసిపెట్టి ఉంటే కనుక ఈసారి ఈ విషయం బయట పడేది కాదు కదా అని చెప్పి భాను తనను తాను సర్దుకుంటుంది. మిథున దేవాలు ఇంటికి రావడంతోటే గబగబా ప్రమోదిని వెళ్ళి హారతిచ్చి మరీ లోపలికి తీసుకొస్తుంది. అత్తయ్య మామయ్య మమ్మల్ని ఆశీర్వదించండి అనేసరికి జీవితాంతం సంతోషంగా ఉండండి అని శారద ఆశీర్వదిస్తుంది. ఇంకా సత్యమూర్తి అయితే ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఏంటి మామయ్య నా మీద కోపమా అని చెప్పాను కానీ మీ మామయ్యకి ఎవరి మీద కోపం ఉండదు, ఆయన మా తొందరలోనే మామూలు మనిషి అవుతారని ఇద్దరు కూడా గదిలోకి వెళ్ళండి అని ఇద్దరిని కూడా గదిలోకి పంపిస్తుంది. గదిలోకి పంపించడంతో ప్రమోదిని గదిలోకి వస్తుంది. జరిగిన విషయమంతా మీకు చెప్పిందంట కదా కృష్ణ అని చెప్పనగానే, అవునక్క చెప్పింది కృష్ణ, కానీ కృష్ణ వల్లే మేము కలిసాము అనగానే ఈ విషయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బయట పడకూడదు మిథున, బయట పడితే మాత్రం చాలా గొడవలు జరిగిపోతాయి. ముఖ్యంగా కృష్ణను అందరూ చాలా అవమానిస్తారు. తర్వాత మీ ఇష్టం. కృష్ణ చెప్పిన ఆ అబద్ధాన్ని నిజం చేసే బాధ్యత మీదే, లేదా ఏదొకటి చేసి ఏ ప్రెగ్నెన్సీ పోయిందని చెప్పడమో ఏదొకటి ప్లాన్ చేసి చేసుకోండి. ఎలాంటి అనుమానం రాకూడదు. ఇక మీదట మాత్రం మీరిద్దరూ సంతోషంగా ఉండాలి. ఒకరి మీద ఒకరు ఎప్పుడూ ప్రేమగా ఉండాలి. మీ ఇద్దరి మధ్య ప్రేమ చిగురించాలి. అదే నేను కోరుకుంటాను, అంతకు మించి కోరుకునేదేమీ లేదు. ఈ విషయం మాత్రం మూడో కంటికి తెలియడానికి వీల్లేదు అని చెప్పి ప్రమోదిని కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా దేవా మిథున ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. మళ్ళీ నిన్ను నా భార్యగా నా ఇంటికి తీసుకొస్తానని అస్సలు అనుకోలేదు మిథున అని చెప్పనేసరికి నేను ఆశలు వదిలేసుకున్నాను. మా నాన్న నా మీద ఎన్నో ఆశలు పెంచుకున్నాడు, కానీ మా నాన్న ఆశ నెరవేర్చకుండానే ఇలా వచ్చేసాను. ఏదేమైనా నిన్ను నీ నేను నీతో ఉంటేనే సంతోషంగా ఉంటాను అన్న విషయం మా నాన్నకు తొందరలోనే తెలిసొస్తుందిలే దేవా, నువ్వు బాధపడకు అని చెప్పనగానే ఇంకా దేవా మిథునను హత్తుకుంటుంది. హత్తుకునేసరికి నాకు ఎంతో సంతోషంగా ఉందని మిథున దేవాలిద్దరూ ఎంతో సంతోషంగా ఉంటారు. సూర్యకాంతం మాత్రం గదిలో కూర్చుని వెలవెల ఏడుస్తూనే ఉంటుంది. ఈ మిథున మేడం మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టేసింది హస్బెండు, ఇంకా నా చే నేను చేసే ఆటలు నేను చేసే పాటలు ఏమీ ఉండవు, మళ్ళీ మొదటికే పరిస్థితి వచ్చింది అనగానే అలాంటిదేమీ ఉండదులేవే అని చెప్పనేసరికి లేదు లేదు ఇప్పుడు నేను కడుపుతో లేను, ఆ మిథున మేడం కడుపుతో ఉంది. ఇప్పుడు అత్తయ్య ఏంటి అందరూ కూడా ఎంతో ప్రేమగా మిథున మేడంనే చూస్తారు అనగానే, ఇప్పుడేంటి నీకు కూడా కడుపు కావాలా అని చెప్పనేసరికి, ఇప్పుడు నేను కడుపుతో ఉంటే నా అందం పాడైపోతుంది హస్బెండు, నాకేమీ వద్దు అని చెప్పి ఇంకా సూర్యకాంతం కాస్త మాట్లాడుతుంది. మాట్లాడేసరికి ఇంకా దేవా మిథునాలు చాలా సంతోషపడతాడు. రిషి కూడా మళ్ళీ అమెరికా వెళ్ళిపోతాడు. ఇంకా ఆదిత్య మాత్రం అసలు వీళ్ళిద్దరూ ఎక్కడా కలిసినట్టు ఎప్పుడూ కూడా అనుకోలేదు కదా, అసలు వీళ్ళిద్దరూ ఎలా కలిశారు, నిజంగా మిథున ప్రెగ్నెంటేనా లేక ప్రెగ్నెంట్ అని తన ఫ్రెండ్ చేత అబద్ధం చెప్పించి తను నాటకమాడిందా అని ఆదిత్య ఆలోచించడం మొదలు పెడతాడు. మొదలు పెట్టేసరికి ఏంటి ఆదిత్య ఇంకా మిథున గురించి ఆలోచిస్తున్నావా అని చెప్పనేసరికి, అవునక్క మిథున నిజంగా ప్రెగ్నెంటా కాదా అని నాకు అనుమానంగా ఉందని చెప్పాను. కానీ ప్రెగ్నెంటు అని చెప్పింది కదా, ఇంకేం అనుమానం? అయినా ఇప్పుడు మిథున అత్తవారింటికి వెళ్ళిపోయింది. దేవా కూడా మిథునను భారీగా అంగీకరించేశాడు. మిథున దేవాలు ఇద్దరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇంకా నువ్వు మిథునను మర్చిపోవడమే మంచిది, అంతకు మించి వేరే ఆప్షనే లేదు అని చెప్పనేసరికి, అది నిజమే అక్క, కానీ ఎట్టి పరిస్థితుల్లో మిథునను మాత్రం నేను మర్చిపోను, వదులుకోలేను అంటూ రిషి సారీ ఆదిత్య కాస్త చెప్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే మిథున దేవాలు ఏదో రకంగా ఒకటవ్వాలని, వాళ్ళిద్దరూ వేరు వేరు పెళ్ళిళ్ళు చేసుకుని బాధపడకూడదని, మిథున దేవాలని ఒకటి చెయ్యాలని మీరు కూడా కోరుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for.